My viewers and my friends, ఈరోజు వచ్చేసి ఇది తిరుపతి నుంచి వాళ్ళు తెచ్చుకున్నది. ఇది మొత్తం లైటింగ్ ఒక మంచి వెరైటీగా వస్తుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అటువంటిది ఇది మొత్తం బర్న్ అయిపోయి దీని లోపల సర్క్యూట్ బోర్డులు అనేటివి కాలిపోయినాయి. దీన్ని మనం తయారు చేసి ఇచ్చేస్తున్నాం. దీని లోపల వచ్చేసి ఒక లేయర్ల 25 ఎల్ఈడీలు, ఒక లేయర్లో 25 ఎల్ఈడీలు, మొత్తం 50 ఎల్ఈడీలతోటి ఇది సాంగ్స్ గింగ్స్ వస్తాయంటే దేవుని పాటలు వస్తాయి, కీర్తనలు. ఇది చాలా బ్రహ్మాండమైన వీడియో. పూర బర్న్ అయిపోయింది. దీని కాస్ట్ అంతా కలిపి ఈ దీని డెకరేషన్కు దానికే ఎక్కువ శాతం. ఇది 4000 చిల్లరంట ఇది. కాకపోతే దీన్ని మొత్తం బాగా చేసి ఇచ్చిన. దీని లోపల సర్క్యూట్ బోర్డు తయారు చేయడం ఇంతకుముందు నేను చూపించిన కదా, ఎల్ఈడి బ్లింకింగ్ లైట్ల సర్క్యూట్, ఆ సర్క్యూట్ తయారు చేసి దీన్ని నేను తయారు చేసిన. మెయిన్స్ కార్డ్ కూడా చూడండి, మొత్తం అక్కడక్కడ జాయింట్లు జాయింట్లు పడి బర్న్ అయిపోయింది. కాబట్టి ఇగో దీన్ని వెనక పక్క కింద ఈ చెక్క ఏదో ఇక్కడ దీన్ని ఇప్పేది ఉంటుంది. దాన్ని ఈ విధంగా ఇప్పినాక మొత్తం లోపల దీని లోపల బర్నింగ్ అయిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీవి కూడా ఏవైనా ఫోటోలు గీటోలు ఉంటే కూడా నా ఫోన్ నెంబర్కి పెట్టండి, నేను మీకు బాగు చేసి ఇస్తాను. రకరకాలైనటి వెరైటీ ఎల్ఈడి లైట్లతోటి మ్యాజిక్ లాగా వచ్చేటివి. కావున ఇంకో ఇది నేను తీస్తున్నాను చూడండి, దీని లోపల మొత్తం బొగ్గు మాదిరిగా మొత్తం బర్న్ అయిపోయింది. ఇప్పుడు ఈ మొత్తం పాత ఎల్ఈడీలు అన్నీ తీసేసి ఎల్ఈడి మొత్తం సిరీస్లో వస్తాయి. అలాగే వచ్చేసి ఇది ట్రాన్స్ఫార్మరు, స్పీకరు మొత్తం ఇవన్నీ మొత్తం బర్న్ అయిపోయినాయి. దీని ఐసీ బోర్డు చెక్ చేసి ఇప్పుడు నేను ఇది కొత్తగా తయారు చేస్తాను. మళ్ళీ చేసుకుంటూ కూడా మీకు చూపిస్తాను. ఇటువంటివి ఏవైనా వీడియోలు చేయాలంటే మీరు నా కామెంట్ రూపంలో కామెంట్ తెలపండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకో ఇది మొత్తం బర్న్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మొత్తం బలబలన్నీ రిమూవ్ చేసి కట్ చేసి అన్నీ తీసేసి అలాగే కొత్త మెయిన్స్ కార్డ్ వేసి, ఈ మెయిన్స్ కార్డ్ అంటే వైరు ఇది కొత్తది వేసేసిన, తెల్ల కలర్లో ఉంది కదా దాన్ని వేసేసి దీన్ని తీసేసిన. ఇగో ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ కూడా కొత్తది వేసేసి వాల్యూమ్ కంట్రోలు, అలాగే బోర్డు తీసి దీని లోపల కవర్లో వేసి కట్టినాను. ఇంతకుముందు బోర్డు వీడియోలు కూడా పెట్టినాను. ఇట్లా బ్రిడ్జ్ రెక్టిఫైర్ చేసి పిఎఫ్ తోటి రెగ్యులేటింగ్ చేసి ఇగో ఇటువంటి బోర్డు దీంట్లో నేను తయారు చేసి ఈ కవర్లో కట్టాను. ఈ విధంగా ఇది చేసినాను. ఇప్పుడు ఇలా రకరకాలైనటువంటి ఫోటోలను మనం బ్రిడ్జ్ రెక్టిఫైర్ తయారు చేయడము. ఈ బ్రిడ్జ్ రెక్టిఫైర్ గురించి మీరు చూడాలనుకుంటే ట్రాన్స్ఫార్మర్లో single way rectifier, double way rectifier, అలాగే బ్రిడ్జ్ రెక్టిఫైర్, ఇట్లా మొత్తం ఎట్లా చేయాలండి. ఇది రెక్టిఫైర్ సెక్షన్లో ఏసీని డీసీగా మార్చే సెక్షన్లో ఉంటాయి.
ఇగో ఇది బ్రిడ్జి రెక్టిఫైర్ అంటారు దీన్ని. ఈ దానికి ట్రాన్స్ఫార్మర్ లేకుండానే మనం వోల్టేజ్ను డీసీగా మార్చుకొని ఇగో దీని లోపల వేసి కట్టేసిన, ఇక్కడ అక్కడ ఎక్కడ షాక్ కాకుండా ఉండడానికి అని చెప్పి దీనికి ఒక వాల్యూమ్ కంట్రోల్, అలాగే ఆన్ ఆఫ్ స్విచ్ ఇవన్నీ అవసరం ఉంటాయి. ట్రాన్స్ఫార్మర్ తోటి కేవలం సాంగ్స్ మాత్రం రావాలనుకుంటే ఇగో ఈ స్పీకర్ ద్వారా ట్రాన్స్ఫార్మర్కు 5 వోల్టేజ్, 6 వోల్టేజ్, 9 వోల్టేజ్ కూడా దీని లోపల ట్రాన్స్ఫార్మర్ నుంచి బోర్డుకు పోతుంది. దీని లోపల ఒక చిప్ ఉంటుంది. ఆ చిప్ ద్వారా రకరకాలైనటువంటి భక్తి పాటలు దీని లోపల వస్తాయి. ఇది ఇప్పుడు ఈ నేను వీడియో మొత్తం బల్బులన్నీ మార్చేసిన, కొత్త బల్బులు వేసేసిన, ఈ విధంగా చేసేసి ఇప్పుడు ఇది ఏ విధంగా వెలుగుతుంది అనేది మీరు ఈజీగా చేసుకోవడానికి కూడా మీకు నేను ఇంతకుముందు బోర్డు తయారు చేసే విధానం గురించి పెట్టినాను. ఇగో ఈ విధంగా బోర్డు తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది రెక్టిఫై చేసేసి ఇక్కడ ఫిల్టర్లు, రెండు ఫిల్టర్లతోటి ఇది జిగ్జాగ్ ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ సర్క్యులేట్ అయ్యి red green red green red white red blue ఇట్లా ఏది కావాలనుకుంటే ఆ ఎల్ఈడీలు మనం సిరీస్లో కనెక్షన్ చేసుకొని ఈ వీడియోను రకరకాలైనటువంటి ఫోటోలకు చాలా అందంగా డిజైన్ చేసి మనం తయారు చేసి ఇస్తే, అలాగే చేసి అమ్మితే కూడా మనకు మంచి బెనిఫిట్, అలాగే మంచి పేరు కూడా వస్తుంది. కావున నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది తిరుపతిలో, యాదగిరిగుట్టలో, ఎక్కడ అంటే అక్కడ మన దర్గాల దగ్గర, పెద్ద పెద్ద దానిల దగ్గర వచ్చేవి ఈ లైట్లు మనం చేయడానికి ఈజీగా అవుతుందని. ఇగో మొత్తం ఎల్ఈడీలన్నీ నేను సమకూర్చిన, ఈ విధంగా పెట్టిన. ఇప్పుడు ఇది మొత్తం చుట్టుముట్టు కూడా మీకు చూపిస్తుంది. ఈ విధంగా ఉంది. ఇది చూడడానికి మంచి రథం మాదిరిగా ఉంది. గ్లాసెస్ తోటి లోపల మిర్రర్ గ్లాస్ కూడా ఉంది. ఇది డిఫ్లెక్స్ అవుతుంది. ఇప్పుడు దీన్ని బాగా చేసిన ఫ్రెండ్స్, మొత్తం బర్న్ అయిపోయిందని బాగా చేసిన. కావున ఇగో ఈ మాదిరిగా లైట్లు మారుతుంటాయి అన్నట్లు. దీని లోపల ఎప్పటికీ ఎర్ర లైట్లు పడి ఉండడానికి ఒకటి, అలాగే గ్రీను బ్లూ లైట్లు వేరియేషన్ మారుతూ మారుతూ ఉండడానికి అని చెప్పి మనం తలుచుకుంటే స్పీడ్గా మారడానికి, అలాగే స్లోగా మారడానికి అంతా మనం ఫిల్టర్ల ద్వారా అడ్జస్ట్ చేసుకొని మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నా ASHOKA TECHNICAL MASTHI ఛానల్లో ఈ లైట్లు కూడా చేయొచ్చు అని చెప్పి నేను మీకు చేసి చూపిస్తున్నా. ఇది చాలా బ్రహ్మాండంగా తయారైంది, మళ్ళీ కొత్త దానిలాగా సాంగ్ ఇట్లా అంత వస్తుంది. కాకపోతే కాపీరైట్ పడుతుందని సాంగ్ నేను దీంట్లో ప్లే చేయడం లేదు. చాలా బ్రహ్మాండంగా తయారైపోయింది కొత్త దానిలాగానే. మీవి కూడా ఏమైనా తెచ్చుకునే ఉంటే పారేయకండి, దానిలోకి మళ్ళీ నేను చేసిస్తాను. నా ఛానల్ నంబర్ అలాగే నా ఫోన్ నంబర్ దీని లోపల నేను పెడుతున్నాను. డిస్క్రిప్షన్లో నా లింక్ ఉంటుంది, లింక్ ద్వారా కూడా నన్ను కాంటాక్ట్ కావచ్చు. దీని గురించి మీరు కామెంట్ కానీ.
గణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.